అనగనగా ఒక ఊళ్ళో రామారావు అనే పేద రైతు ఉండే.
ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడి మీద నమ్మకం కోల్పోకుండా దేవుడి మీద భారం వేసి ఉన్నాడు.
ఒకరోజు రామారావు తన ఎండిపోయిన పొలంలో ఆశ్చర్యంగా కూర్చొని ఉండగా, అప్పుడు ఒక వృద్ధుని రూపంలో శ్రీకృష్ణుడు పరమాత్ముడు అక్కడికి వచ్చాడు. వృద్ధుడి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు, రామారావు, నీ నమ్మకమే నీ ఆస్తి. ఆ ఎండిపోయిన పొలంలో
రామారావు దైవ ఆజ్ఞగా భావించి తన దగ్గర ఉన్న ఆఖరి విత్తనాలను తన ఎండిపోయిన పొలంలో నాటాడు.
చుట్టుపక్కల వాళ్ళు కూడా నవ్వుతున్నా అవన్నీ పట్టించుకోకుండా, దేవుడు చెప్పాడు, నేను చేస్తున్నాను. అతనికి శ్రీకృష్ణుని మీద నమ్మకం అలాంటిది మరి.
ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడి మీద నమ్మకం కోల్పోకుండా దేవుడి మీద భారం వేసి ఉన్నాడు.
ఆ రోజు ఊహించని అద్భుతం జరిగింది. ఆకాశం నల్లని మబ్బులు పట్టాయి, మెరుపులు వచ్చాయి, కుంభకోణం వర్షం వస్తుంది. శ్రీకృష్ణుడు వేణుగానం కూడా వినిపిస్తుంది. శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో మేఘాలన్నీ కదిలించగా ఊరంతా కాకుండా ఓన్లీ తన పొలంలోనే వర్షం పడుతుంది. రామారావుకు అర్థమైంది, ఇదంతా శ్రీకృష్ణ భగవానుడే చేశాడని. ఈసారి తన పొలం మొత్తం బంగారు పంటలాగా చాలా బాగా పండింది. చాలా డబ్బులు కూడా వచ్చాయి. ఫలితాన్ని ఆశించకుండా మన ధర్మాన్ని పాటించాలి, దేవుని మీద నమ్మ.
అయితే ఫ్రెండ్స్, మీకు కూడా శ్రీకృష్ణుడి మీద నమ్మకం ఉందా? అయితే మా ఛానల్ని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you.